అతలాకుతలమైన Delhi నగరంలో సహాయక చర్యలు మొదలుపెట్టారు. మరోవైపు Delhi పరిస్థితిపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ముందుగా పరిస్థితిని అంచనా వేయకుండా హెచ్చరించినప్పటికీ పట్టించుకోకుండా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేశారంటూ విపక్షం మండిపడుతోంది. అయితే ఇలా Delhi ని వానలు ముంచెత్తడంపై పర్యావరణ నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక Delhi లో రాబోయే ఏడు రోజుల్లో గాలులతో కూడిన వర్షం కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో Delhi లోని పరిణామాలపై ప్రభుత్వం అప్రమత్తమైంది. పరిస్థితిని సమీక్షించేందుకు అత్యవసర సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి Delhi మంత్రులు, ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. Delhi లో భారీ వర్షాల వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులపై లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా అధికారులతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. పరిస్థితిపై Delhi మంత్రి అతీషి మాట్లాడుతూ చివరి వర్షం వరకు దాదాపు రెండు వందల హాట్స్పాట్లను గుర్తించామని అన్నారు. వీటిలో నలభై హాట్స్పాట్లు పీడబ్ల్యూడీ ద్వారా సీసీటీవీ నిఘాలో ఉన్నాయని, Delhi లో రెండు వందల ఇరవై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం వస్తే అది తగ్గటానికి సమయం పడుతుందని అన్నారు. ప్రస్తుతం Delhi లో కాలువల సామర్థ్యం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవటం వల్లే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని వెల్లడించారు. ఇక ఒక్క రోజులోనే Delhi లో ఇంతటి భారీ వర్షం కురవటంతో కనీస వసతులు, సౌకర్యాల లోపం భారీగా కనిపిస్తోంది. ఇళ్లలోకి నీరు చేరుకోవటంతో పిల్లలు, వృద్ధులు, మహిళలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈసారి వర్షాకాలానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు Delhi మేయర్ షెల్లీ ఒబెరాయ్ ఈ నెల పద్దెనిమిదవ తేదీనే ప్రకటించారు. కానీ నగరంలో పడిన మొదటి వర్షానికి నగరం మొత్తం అల్లకల్లోలం కావటంతో అధికారులు, ప్రభుత్వాల అలసత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Delhi లో వరద నీటిని బయటకు పంపించడానికి డ్రైనేజ్ వ్యవస్థ శుభ్రంగా ఉందని మేయర్ పేర్కొన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో రెండు మూడు అడుగుల మేర నీరు నిలిచిపోవటంతో భారీగా ట్రాఫిక్ జాములు ఏర్పడుతున్నాయి. ఇక ఈ వరద తగ్గిన తరువాత కూడా వ్యాధులు ప్రబలే అవకాశముందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజ్లు, కాలువలు ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోవటంతోనే లోతట్టు ప్రాంతాలు జలమయం కావటానికి రోడ్లపై వర్షం నీరు నిలిచిపోయిందని కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ పేర్కొన్నారు. కేంద్రం Delhi లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించిందని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను మూసివేయాలని Delhi ప్రభుత్వ పరిశ్రమల శాఖను చాలాసార్లు కోరామని, కానీ Delhi ప్రభుత్వం పట్టించుకోవటం లేదని కేంద్ర మంత్రి అన్నారు. బీజేపీ కౌన్సిలర్ రవీందర్ సింగ్ నీట మునిగిన ఓ వీధిలో పడవను నడుపుతున్నట్లు ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక గత నెల రోజులుగా డ్రైన్లు శుభ్రం చేయాలని పోరాడుతున్నామని, కానీ Delhi ప్రభుత్వం చేసిందేమీ లేదని, ఫలితంగా ఈరోజు నగరమంతా ముంపుకు గురవుతోందని బీజేసీ కౌన్సిలర్ ఎక్స్ పోస్టులో వెల్లడించారు.
నాసా నివేదిక చెప్తున్న ప్రకారం భూమి ఉష్ణోగ్రతలో ప్రతి డిగ్రీ పెరుగుదల కారణంగా వాతావరణంలోని నీటి ఆవిరిలో ఏడు శాతం పెరుగుదల వస్తుందని తెలుస్తోంది. దీని కారణంగా Delhi లో విపరీతమైన వర్షపాతం నమోదైందని, ఇలాంటి సంఘటనలు వాతావరణ మార్పులను సూచిస్తున్నాయని నిపుణులు పేర్కొన్నారు. Research body Centre for Science and Environment director general Sunita Narain మాట్లాడుతూ వాతావరణ మార్పుల కారణంగా మరింత తీవ్రమైన వర్ష బీభత్సం భవిష్యత్తులో చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. అదే సమయంలో జూన్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు వాయువ్య భారతదేశంలోని చాలా ప్రదేశాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. పశ్చిమ ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్లలో వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ తెలియజేసింది. For more videos like this, subscribe Big T V channel.